హలో అండి, welcome to V cooks one seven. ఇవాల్టి రెసిపీలో స్నాక్స్ రెసిపీ అనమాట. చాలా చాలా టేస్టీగా క్రంచీగా ఉండే మసాలా నిప్పట్టు రెసిపీ అండి. ఎంత క్రంచీగా ఉంటాయి అంటే కరకర కురుకురి అని వర్డ్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా, అలా ఉంటుందండి. మేమైతే దీన్ని మసాలా నిప్పట్టు అంటాము. కొందరైతే పబ్బిళ్ళ అని కూడా అంటారు కదా. తెలంగాణలో అయితే చెక్కలు అంటారు, ఇటువైపు అయితే నిప్పట్టు పబ్బిళ్ళ అంటామండి. చాలా చాలా క్రంచీగా ఉంటాయి. వింటారా? వింటున్నారు కదా ఎంత క్రంచీగా ఉన్నాయో. నేను చేసే నిప్పట్టు మా ఫ్యామిలీలో ఎవ్వరు చేయలేరండి అంటూ ఉంటారు. నేను ట్వంటీ ప్లస్ ఏజ్లోనే భలే టేస్టీగా చేసేదాన్ని. పైకి అలా బుడ్డలు అలా ఏమీ రాకుండా ఫ్లాట్గా క్రంచీగా భలే వస్తాయన్నమాట. ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఏమంటారంటే, మా దగ్గర నువ్వు నేర్చుకొని మాకంటే నువ్వు బాగా చేస్తున్నావే అంటూ ఉంటారు. సో నా వంటను నేను పొగడం కాదు, మీరు కూడా ఈ వీడియో చూసేసి ఒక్కసారి ట్రై చేశారనుకోండి, మీకు కూడా చాలా చాలా టేస్టీగా ఉండి మసాలా నిప్పట్టు వస్తుందండి. మసాలా నిప్పట్టు అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. మసాలా నిప్పట్టు అని ఒకటి ఉంటుంది, నిప్పట్ మసాలా అని ఒకటి ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటాయంటే ఒక్క నిప్పట్టుతో అస్సలు ఆగరండి. మూడు నుంచి నాలుగు వరకు అట్ ఏ టైం తినేస్తారు. ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ అవ్వదండి. నేను చూపించే ఈ కొలతని కరెక్ట్గా ఫాలో అయ్యారనుకోండి, మీకు కూడా చాలా టేస్టీగా ఉండేటివి వస్తాయి. సో ప్రొసీజర్ని చూసేసేయండి. బియ్యం పిండిని మూడు వంతులు తీసుకోవాలి. ఇక్కడ నేను చిన్న గ్లాస్ తోటి చూపిస్తున్నానండి. పిండి మొత్తం పావు కిలో వరకు ఉందంతే. గ్లాస్ కొలతతో చూపించేస్తున్నాను. మూడు గ్లాసుల బియ్యం పిండి తీసుకోవాలి. మూడు గ్లాసుల బియ్యం పిండికి కొలత చూపిస్తున్నానండి. అదే గ్లాస్తో వేయించి పెట్టుకున్న పల్లీలండి. పల్లీలని వేయించుకునే విధానం అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఈ నిప్పట్లో. ఏమంటే కొందరు చట్నీ కోసం పల్లీలు వేయించి పెట్టుకుంటారు కదా, ఆ పల్లీలను తీసేసుకొని వేసేసి చేస్తూ ఉంటారు. అలా చేశారనుకోండి టేస్ట్ అనేది, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఆయిల్లో బాగా వేపుతాం కదా, అప్పుడు ఇంకొంచెం ఎక్కువగా ఏగి టేస్ట్ అనేది బాగోదు. సో కాబట్టి నేను చూపించినట్లు ట్రై చేయండి. మీరు పల్లీలు ఫ్రై చేసుకున్నప్పుడు జస్ట్ అట్లా ఒకటి నలిపితే ఈ విధంగా పొట్టు పోవాలి అంతే. అరవై శాతం నుంచి డెబ్బై శాతం వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది చాలా చాలా మెయిన్ స్టెప్ అండి, అందుకే చెప్తున్నాను ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఈ కలర్లో ఉండాలి పల్లీలు అనేటివి అంతే. నేను వేయించేటప్పుడే కొంచెం వీడియో తీసుకొని ఉంటే సరిపోయేదండి, మీకు అందుకే చూపిస్తున్నాను. ఎక్కువగా ఫ్రై చేస్తే ఏంటంటే నల్లగా మాడిపోతాయన్నమాట. మళ్ళీ వేపుతాం కదా మనం ఆయిల్లో వేసి, అందుకోసమని. సో ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్.
పల్లీలే ఎక్కువ శాతం ఉండేటట్లుగా చూసుకోండి. ఆ గ్లాస్తో వేస్తున్నాను కదా, పొట్టు తీసేసి ఆల్రెడీ పెట్టుకున్నాను. ముప్పావు వంతు కంటే ఎక్కువే ఉన్నాయండి, జస్ట్ టూ స్పూన్స్ తక్కువగా అంతే. పల్లీలు ఎక్కువగా తీసుకోవాలి. ఆ కొంచెం గ్యాప్కి చట్నీ పప్పులు అంటారు కదండి, పుట్నాలు, ఆ పప్పులు వేసేసుకొని చాలా బరగ్గా పట్టుకోవాలండి, నైస్గా పట్టుకోకూడదు. నైస్గా పట్టుకుంటే ఏంటంటే బిగుసకపోయినట్లుగా నిప్పట్లు అయిపోతాయి. కాబట్టి కొంచెం క్రంచీగా రావడానికి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ స్టెప్. చూస్తున్నారా, ఈ విధంగా బరగ్గా పట్టేసుకోవాలన్నమాట. మూడు గ్లాసుల పిండి తీసుకున్నాం కదా, ఇది ఒక గ్లాస్ అన్నమాట. Three is to one ratio. కొందరైతే టూ అండ్ హాఫ్ కూడా వేసుకుంటారండి. ఆ విధంగా వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి, కానీ కొద్దిగా ఆయిల్ అనేది అబ్జర్వ్ చేస్తుంది. ఇట్లా చేస్తే మీకు టేస్ట్తో పాటు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. మసాలా నిప్పట్టు అన్నాను కదా, కాబట్టి లేతగా ఉండే లేత కాడలతో ఉండే కొత్తిమీర తీసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవాలండి ఇందులో, ఎండుమిర్చిని కాకుండా. మీ కారానికి తగినట్లు అడ్జస్ట్ చేసుకోండి. ఉల్లిపాయలు ఒకటి నుంచి రెండు తీసుకోవచ్చు. ఇక్కడ నేను పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసి కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు మంచి ఫ్రాగ్రెన్స్ ఉండేది తీసుకుంటే చాలా బెటర్ అండి. చిన్న చిన్నగా ఉండే కరివేపాకు అయితే అలానే వేసేసేయండి, లేదంటే కట్ చేసి వేసుకోండి. సన్నగా కట్ చేసి ఆ ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఈ విధంగా సన్నగా తరుక్కోవాలి. అప్పుడే మీకు మెత్తబడిపోకుండా ఉంటాయన్నమాట. పావు స్పూన్ వరకు జీలకర్ర, దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చిని మిక్సీకి పట్టుకొని అది కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ నాకు కారం గల మిరపకాయలు కాబట్టి ఐదు తీసుకున్నాను. ఉప్పు కారం అనేది బాగా పిండికి పట్టేలాగా కలిపేసుకొని చిటికెడంతా నోట్లో వేసుకొని టేస్ట్ చూసామనుకోండి, ఉప్పు కారం తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ని ఈ చట్నీ గెరట అంటారు కదండి, ఆ గెరటతో ఒకటి బావు గెరటని బాగా వేడి చేసి బాగా మసులుతూ ఉండాలి. అట్లాంటి ఆయిల్ని తీసుకొచ్చి ఇక్కడ వేసుకోవాలి. మీ దగ్గర కనుక వెన్నపూస ఉన్నట్లయితే అది కూడా కొద్దిగా వేసుకోండి. ఆ మిక్సీ కడుక్కున్న నీళ్ళతో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మనం కలుపుకోవాలి. ఇదే వంటని పెద్ద ఛానల్స్ వాళ్ళు అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా రెండు నుంచి మూడు లక్షల వ్యూస్ అయితే వస్తాయండి. ఏం చేద్దాం, మేమైతే ఇప్పుడే బిగినర్స్ కాబట్టి మాకంత వ్యూసే రావట్లేదు. ఎంత మంచి వంట పెట్టినా ప్లీజ్ చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. మరి మెత్తగా కలుపుకోకండి, మరి గట్టిగా కూడా కలుపుకోకండి. బియ్యం పిండి కదా, మళ్ళీ ఆరే కొద్దీ గట్టిగా అయిపోతాయి. ఆ విధంగా కలుపుకున్న తర్వాత అరిచేత్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడే ఆయిల్ కానీ మీరు వేసిన వెన్న కానీ మొత్తం పిండి మొత్తానికి బాగా పట్టి మీకు గుల్లగా వస్తాయి. మన ఛానల్లో మినప్పప్పు మురుకు పోస్ట్ చేశాను కదండి, అది కూడా చాలా సక్సెస్ అయ్యిందండి. ఎవ్వరు చేసినా అస్సలు ఫెయిల్ అవ్వలేదు, అందరూ చాలా బాగా వచ్చాయంటున్నారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కావలసినంత సైజులో మీరు ఉండలు చేసి పెట్టేశారనుకోండి, ఒకటి నుంచి రెండు బ్యాచ్లకి టకటకా వేసేసుకోవచ్చు. టైం అనేది మీకు సేవ్ అవుతుంది. చూడండి, పావు కిలో పిండితోనే ఎన్ని ఉండలైనాయో. ఒక పూటకి టీ టైం స్నాక్స్గా కరెక్ట్గా సరిపోతాయి, అంత కొంచెం క్వాంటిటీతో కూడా. ఆయిల్ కవర్ని కానీ ఏదైనా కవర్ని తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసేసుకోవాలి. పైనుంచి కూడా మరొక కవర్ని మనం కవర్ చేయాలండి, అప్పుడే మీకు అంటుకోకుండా వస్తుంది. నా దగ్గర అయితే చపాతీ ప్రెషర్ ఉంది కాబట్టి దాంట్లో ప్రెస్ చేసేస్తున్నాను. మీ దగ్గర లేనట్లయితే చేత్తో అయినా తట్టుకోవచ్చండి, నేను చూపిస్తాను ఒకటి. ఇట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే చాలా పల్చగా బాగొస్తాయన్నమాట, మరి మందంగా కాకుండా. నాకు కిచెన్లో పెట్టి చూపించడానికి కొంచెం అక్కడ ఇబ్బంది అవుతుందండి, అందుకే ఇక్కడే చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు ప్రెస్ చేసుకోవాలన్నట్టు. నాకు ఆ ట్రైపాడ్ హైట్ అనేది అస్సలు సరిపోవడం లేదు. చూడండి, బాండ్లీ పెట్టుకొని ఆయిల్ బాగా కాగిందా లేదా అని చిన్న పిండి ముద్దను అలా వేసి మీరు టెస్ట్ చేసుకోవాలి. అలా వేసిన వెంటనే అది పైకి వస్తే అది కరెక్ట్ టెంపరేచర్ అనమాట. ఆయిల్ అనేది ఒక్కొక్కటి తట్టుకొని ఆయిల్కి తగ్గట్టుగా ఐదు నుంచి ఆరు వేసుకోవచ్చండి. వేసేసుకొని హై ఫ్లేమ్లో కాకుండా పూర్తిగా సిమ్లో కూడా పెట్టుకొని కాల్చుకోకండి. సిమ్లో పెట్టుకొని ఎక్కువసేపు కాల్చారనుకోండి, కొలత బాగా కరెక్ట్గా ఉన్నప్పటికీ గట్టిగా వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోండి. హీట్ అనేది మనం మధ్య మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోమన్నానని పూర్తిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న మధ్య మధ్యలో హీట్ అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి మీరు అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవడానికి ట్రై చేయండి. చూడండి, మనం ఓన్లీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఈ కలర్ అనేది వస్తాయి. ఇంత కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కానీ కారాన్ని కానీ వాడలేదు కాబట్టి ఇంత కలర్ వస్తాయండి. మా కిచెన్లో అయితే బాగా ఎండపడుతుంది. మీకు కలర్ అనేది బాగా తెలుస్తుందా?
మీరు ఫ్రై చేసేటప్పుడు ఆ బుడగలంతా ఆగిపోతాయన్నమాట. ఇంత కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని అన్నిటినీ పెట్టేసుకున్నారనుకోండి, లోపలున్న ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర అదంతా బాగా ఫ్రై అయిపోతుంది. ఎక్కడ మెత్తగా అనేది ఉండ ఉండదండి. అస్సలు ఏ డౌటు పెట్టుకోకండి ఉల్లిపాయ వేస్తే మెత్తబడిపోతుందేమో అని. నెక్స్ట్ బ్యాచ్కి వేసేటప్పుడు చాలామందికి ఏంటంటే ఇదే ప్రాబ్లము, అది తెలియక నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు అలానే వేయిస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి గట్టిగా వచ్చేస్తూ ఉంటాయి. హీట్ అనేది మనం టెంపరేచర్ అనేది బాగా అడ్జస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేత్తో కూడా మనం తట్టేసుకోవచ్చండి ఈజీగానే. రౌండ్గా పల్చగా తట్టుకోవచ్చు. మీకు మందంగా కావాలన్నా కూడా తట్టుకోవచ్చండి. ఆయిల్ అనేది నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు మళ్ళీ కొంచెం ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ హైలో పెట్టుకొని హీట్ అయిన తర్వాత అన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. అప్పుడు మీకు అన్ని వాయిలు పర్ఫెక్ట్గా క్రంచీగా వస్తాయన్నమాట. నాకంటే పెద్ద ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా నువ్వు నిప్పట్లు చాలా బాగా చేస్తావు, మా ఇంట్లో వచ్చి చేసేవావా అని చాలామంది అడిగి చేయించుకునేవాళ్ళు. ఇలా ఉన్నప్పుడు మన ఫీలింగ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మనం ఏదైనా సక్సెస్ అయినప్పుడు, అది వంట అయినా ఉద్యోగమైనా, వంట అయినా చిన్న విషయం ఏం కాదు కదా టేస్టీగా చేయడం అనేది మనం. చూడండి, అన్ని బ్యాచ్ల్ని ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్నారనుకోండి, ఇంకా స్వీట్ స్టాల్ నుంచి అస్సలు తెచ్చుకోవాల్సిన అవసరమే ఉండదండి. ఈ మసాలా నిప్పట్టు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఆనియన్ అనేది వేసాం కదా, మీరు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి ఇష్టమైతే. చూడండి, మీకు ఆయిల్ అనేది చూపిస్తున్నాను. చిల్లీ పౌడర్ వేయలేదు కాబట్టి ఆయిల్ కూడా అస్సలు ఖరాబ్ అవ్వదు. మీరు నెక్స్ట్ డే కర్రీస్లో కూడా వాడేసుకోవచ్చు ఈజీగా. సో మీరు ఈ విధంగా ఇదే కొలతల్ని ఫాలో అవుతూ ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి మసాలా నిప్పట్టు రెసిపీ. Thanks for watching అండి.